నిజమే, అతను జోక్యం చేసుకోబట్టే ఇండియా Pakistan మధ్య యుద్ధం ఆగిపోయింది. లేకపోతే అంత తేలిగ్గా ఏం వదిలిపెట్టరు. మరి అతను ఏం మాట్లాడాడో పాకిస్తానీలతోటి, మన ఇండియాలో ప్రధానమంత్రి గారు Modi గారితో ఏం మాట్లాడాడో మాట్లాడి ప్రస్తుతానికి మరణాలని ఆపేసేశాడు ట్రంప్ గారు.
ఓకే.
అదైతే మాత్రం ఒప్పుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇంతకు ముందులా చైనా వెళ్ళారు, వేరే దేశాలు వెళ్ళారు, వాళ్ళు ఎవరి వల్ల కాలేదు ఆపడం. మరి ట్రంప్ గారు ఆపారు అంటే ఇది కరెక్టే.
అంటే ట్రంప్కి ఏం సంబంధం? మన విధి విధానాల మీద అతని ఆధిపత్యం ఏంటి అని కూడా ఒక చర్చ నడుస్తుంది.
లేదు లేదు లేదు, మన ఇండియన్ కంట్రీ మీద అతనికి అభిమానం. మన ఇండియన్ కంట్రీని ఏ దేశస్తులైనా అభిమానిస్తారు. మన మహిళల కట్టు బొట్టు, మన సాంప్రదాయాలని ఏ దేశస్తులైనా కానీ ఇష్టపడతారు. దాని మీద ఏంటంటే ఇండియన్ కంట్రీ అంటే ఒక అభిమానమైనటువంటి, ప్రతి ఒక్క కంట్రీ కూడా అభిమానించేటటువంటి అభిమానమైన కంట్రీ. దాని మీద అలా చేశారు. అంతేగాని ఇంతకుముందు చాలా మంది ఆ దేశ ప్రధానమంత్రులే కానీ ముఖ్యమంత్రులే కానీ ప్రకటించారు, ఇండియన్ కంట్రీలో ఉన్నటువంటి మహిళల కట్టుబొట్లే కానీ, వాళ్ళ సాంప్రదాయాలే కానీ, వాళ్ళ పద్ధతులే కానీ, మగవాళ్ళకు ఉన్నటువంటి గరి మర్యాద గౌరవాలే కానీ అన్నీ బాగుంటాయని ప్రకటించారు. అట్లాగే మన ఇండియన్ కంట్రీ మీద ఉన్నటువంటి అభిమానంతో అలా చేశారు.
Operation sindoor సక్సెస్ అయినట్టు అనుకోవచ్చా?
సక్సెస్ అయింది. కానీ అలాగైందని చెప్పేసి మన ఇండియన్ కంట్రీ చేతులు కట్టుకొని కూర్చుంటే ఊరుకోదయ్యో Pakistan. Pakistan ఎప్పుడో కానీ వేసిద్ది మళ్ళీ పంజా. ఇప్పుడు వెనక్కి తగ్గినట్టే తగ్గిందంటే ఇంకా వాళ్ళు జనాలని మరి తయారు చేసుకోవాలి కదా. మన ఇండియన్ కంట్రీకి ఉన్నటువంటి జవాన్లు అక్కడ లేరు కదా.
ఓకే.
మన ఇండియన్ కంట్రీలో ఇప్పుడు దేశంలో మన మన ఇండియన్ కంట్రీలో ఎలా ఉన్నారంటే మేము కూడా మేము సైతం అనే రీతిలో ఉన్నారు యువత. ఏంటంటే మన దేశాన్ని మనం రక్షించుకోవడం కోసం మేము కూడా ఉన్నామనే ఒక ఇదిలో ఉన్నారు. కానీ అక్కడ ఆ యువత అలా లేరు కదా. వాళ్ళందరినీ మరి తయారు చేసుకోవద్దు. ప్రాణత్యాగాలు చేయాలా, లేకపోతే ఎదుటి వాళ్ళని ప్రాణం తీయాలా, ప్యాంట్ ఓడి తీసి తీయాలా, చొక్కా ఓడి తీసి తీయాలా, ఈ సిగ్గు అభిమానం చీము నెత్తుడు లేకుండా ఎలా మనిషిని చంపాలి అనే దాన్ని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకోవాలి కదా. అలా అటువంటి నీచమైన కంట్రీ Pakistan. ఆ కంట్రీలో మరి ఎలా మొలక వస్తున్నాయో, ఎటువంటి మొలకలు వస్తున్నాయో అర్థం కావట్లేదు. ఈసారి కనుక ఇండియన్ కంట్రీ మీద కంటూ Pakistan కాలు రువ్వినా, చెయ్యి రువ్వినా, కన్ను గీటినా ఇండియా Pakistan కంట్రీలో ఇండియన్ కంట్రీ మొక్క కూడా మొలవకుండా చేస్తుంది.
ఇప్పుడు ఈ భారత యుద్ధం అనేది పొలిటికల్ యూటర్న్ తీసుకునే అవకాశం అని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే Rahul Gandhi దీని మీద పార్లమెంట్ సమావేశం ఏర్పరచాలి, మాకు సింధూర్ మీద అనుమానాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు.
లేవు, ఎటువంటి అనుమానాలు లేవు సింధూర్ మీద. ఎందుకంటే ఇండియన్ కంట్రీ మహిళల సింధూరాన్ని తుడిపేసేశారు కనుక, ఒక మహిళ wife and husband couple India Pakistan కంట్రీకి వెళ్ళి సరదాగా చూసేద్దాం, టూరిజం చేసేద్దాం అని పోయిన వాళ్ళని ఆ అమ్మాయి ముందులే తన భర్తని కాల్చి చంపారు కనుక, ఆ అమ్మాయి చూస్తుండగానే తన సింధూరం రాలిపోయింది కనుక Operation sindoor అనే పేరు పెట్టారు ప్రధానమంత్రి గారు. మహిళలు ఎంతో మంది సింధూరాలను నేల రాల్చారు కనుక, ఎంతో మంది తండ్రి లేని పిల్లల్ని చేశారు కనుక, ఎంతో మంది కడుపు కోత మిగిల్చారు కనుక, బిడ్డలు లేని తల్లులను చేశారు కనుక ఇది Operation sindoor అనేది కరెక్టే ఉంది. దీన్ని ఎటువంటి పొలిటికల్
టర్న్ తీసుకోవచ్చు.
టర్నింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
Modi అంటున్నారు వాళ్ళు ఒక బాంబు వేస్తే మనం మిస్సైల్ వేస్తామన్నట్టు కూడా నిన్న మాట్లాడారు.
వేస్తాం వేస్తాం, ఇది పక్కా, వదిలేది లేదు. వాళ్ళు తగ్గి ఇప్పటికైనా మాకు ఈ యుద్ధాలు వద్దు, మాకు ఏమొద్దు, మాకు సింధు జలాలు కావాలి, మాకు ఇండియన్ కంట్రీ తోటి సత్సంబంధాలు కావాలి, మాకు ఇండియన్ కంట్రీ తోటి అన్నీ రావాలి, మేము బ్రతకాలి అనుకుంటే తగ్గిపోయి వెనక్కి ఉండి తగ్గడమే మేలు. లేదు మేము తగ్గం, మేము నెగ్గుతామని వచ్చారంటే మాత్రం చేసేది చేసేదే Modi గారు చెప్పిన పని.
ఇప్పుడు వీర Jawan Murali Nayak గారికి మీ సంతాపం ఎట్లా తెలియజేస్తారు?
అది ఇక చెప్పలేం, ఆ తల్లిదండ్రులకి ఆ కొడుకుని తెచ్చి ఇవ్వలేము. ఒకటి ఏంటంటే ఎంత స్థలాలు ఇచ్చినా, ఎన్ని పొలాలు ఇచ్చినా, వాళ్ళ తల్లిదండ్రులలో వాళ్ళ కుటుంబంలో ఎంతమందికి ఒకళ్ళకి ఉద్యోగం ఇచ్చినా, ఎంత డబ్బు ఇచ్చినా కానీ మురళీ నాయకుని మాత్రం తెచ్చి ఇవ్వలేం. అటువంటి బిడ్డని కన్నా మోసి కన్నా ఆ తల్లికి పాదాలకు వందన నమస్కారాలు పెట్టుకుంటున్నాను శిరసు వంచి. మరొకసారి అతనికి జై హింద్ కొడుతున్నాను. నాకు ఈ సెల్యూట్ కొడుతున్న రాదు, అయినా కానీ క్షమించండి కొడుతున్నాను. కానీ అటువంటి తల్లిదండ్రులకు అటువంటి బిడ్డని ఇవ్వలేము. కానీ ప్రతి ఇంట్లో అటువంటి బిడ్డను కంటారు. ఇక ఇక మీద కొడుకు పుట్టినా కూతురు పుట్టినా మురళీ నాయకులా తయారు చేస్తారు.
ఓకే
ఎందుకంటే అతను నేను చనిపోతే మన ఇండియన్ ఫ్లాగ్ నా మీద ఉండాలి అని మాట్లాడాడు. అటువంటి ఇండియాకి ఒక గనుడు, ఒక ఘన చరిత్రని ఇచ్చినటువంటి ఒక యోధుడు. అటువంటి యోధుడికి ఎన్ని చెప్పుకున్నా తక్కువే, ఏం చెప్పుకున్నా తక్కువే. అతని రూపమే కానీ అతని పేరే కానీ మా ఇండియన్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడ ఉండిపోతుంది, ఈ గుండెల్లో ఇలా ఉండిపోతుంది, అతని రూపం ఉండిపోతుంది, అతని పేరు ఉండిపోతుంది. ప్రతి ఒక్క తల్లి కూడా ఒక మురళీ నాయక్ లాంటి కొడుకుని కనాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఇండియా రక్షణకై పంపించడం కోసమే కనాలని ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో అలా కోరుకుంటుంది అనమాట.
ఓకే, thank you అండి.